Jai Bhim ninety nine న్యూస్కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా మెండోరా మండలం పోచంపాడ్లోని ప్రభుత్వ రెసిడెన్షియల్ బాలుర పాఠశాలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకస్మిక తనిఖీ చేసి విద్యార్థులతో కలిసి రాత్రి బస చేశారు. విద్యార్థుల స్టడీ అవర్స్ కొనసాగుతుండడాన్ని గమనించారు. విద్యార్థులకు అందిస్తున్న భోజన వసతి సదుపాయాలు, విద్యా భోజన, బోధనేతర రోజువారీ దినచర్యను స్వయంగా పరిశీలించారు. పదవ తరగతి ఇంటర్ విద్యార్థులను పలు ప్రశ్నలు వేసి వారి సామర్థ్యాన్ని పరిశీలించారు. ప్రభుత్వ పరంగా వారికి అందించిన స్టడీ మెటీరియల్ గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులతో కలిసి పాఠశాలలోని కలెక్టర్ నిద్రించారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ రాజాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇదేంటి ఫైవ్ బై ఫైవ్ అంటే ఇది ఎగ్జామా?
టీవీ నైన్ చిరంజీవి దొరికాడు, చంపుతున్నాడు అనుకో అప్పటి నుంచి.
వీళ్ళకి స్లీపింగ్ ఈ మెటీరియల్ ఏం రాదా? మ్యాట్రస్ మెటీరియల్ అది
వెల్పింగ్ ఏం మన వెల్ఫేర్లో ఇస్తారు కానీ మనం గవర్నమెంట్ ఇస్తారు.
అది ఎందుకు ఆ?
చూపిస్తాను గ్రౌండ్లో ఇక.
Right, five minutes.
Half an hour నిద్రపోవాలి అందరూ.